మంచి చేసి 10 మందిని ఆదుకో సోదరా, మంచి మాట నిన్ను చేయును అందరికి దగ్గర. మంచి చేసి 10 మందిని ఆదుకో సోదరా, మంచి మాట నిన్ను చేయును అందరికి దగ్గర. కొంచెమైనా ఖర్చు లేని మంచి పలుకుండగా, రెచ్చగొట్టే మాటలాడు పరవైరము దండగా. మంచి చేసి 10 మందిని ఆదుకో సోదరా, మంచి మాట నిన్ను చేయును అందరికి దగ్గర. కొంచెమైనా ఖర్చు లేని మంచి పలుకుండగా, రెచ్చగొట్టే మాటలాడు పరవైరము దండగా. మంచి అనేది మానవుడికి బ్యాంకు నందు సొమ్మురా, దినదినము వడ్డీ పెరిగి పెన్నిదిగా మారురా. మంచి అనేది మానవుడికి బ్యాంకు నందు సొమ్మురా, దినదినము వడ్డీ పెరిగి పెన్నిదిగా మారురా. నరములేని నాల్క నీకు ఇక్కట్లను తెచ్చురా, నరములేని నాల్క నీకు ఇక్కట్లను తెచ్చురా. అదుపులేక వాదించి అంటించును చిచ్చురా. మంచి చేసి 10 మందిని ఆదుకో సోదరా, మంచి మాట నిన్ను చేయును అందరికీ దగ్గర. అనరాని మాటలాడి నొప్పించకు ఎవ్వరిని, ఆ పైన చింతించకు నోరు జారి తినని. అనరాని మాటలాడి నొప్పించకు ఎవ్వరిని, ఆ పైన చింతించకు నోరు జారి తినని. మంచి మైత్రి మధురమైన మాటలతో దక్కురా, మంచి మైత్రి మధురమైన మాటలతో దక్కురా. మాటలాడా వరమిచ్చిన విధాతకు మ్రొక్కరా. మంచి చేసి 10 మందిని ఆదుకో సోదరా, మంచి మాట నిన్ను చేయును అందరికీ దగ్గర. మాట అనేది ప్రకటించును మనిషిలోని భావము, ఇతర ప్రాణి పొందలేని అద్భుత వరదానము.
మాటనేది ప్రకటించును మనిషిలోని భావము. ఇతర ప్రాణి పొందలేని అద్భుత వరదానము. మాటల తూటలు పేల్చి మది గాయము చేయకురా. మాటల తూటలు పేల్చి మది గాయము చేయకురా. మాట విలువ స్నేహం చలువ తెలుసుకొని బ్రతుకరా. మంచి చేసి 10 మందిని ఆదుకో సోదరా. మంచి మాట నిన్ను చేయును అందరికీ దగ్గర. కొంచెమైనా ఖర్చు లేని మంచి పలుకుండగా రెచ్చగొట్టే మాటలాడా పరవైరము దండగా. రెచ్చగొట్టే మాటలాడు పరవైరము దండగా.